నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్ రెడ్డి గారు ఒక జాడ్యం. ఆ జాడ్యాన్ని వీడినట్టయితే ఆయనకు మంచిది, ప్రజలకు మంచిది. అంటే నా ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానమైన ముఖ్యమైన నాయకులు, leaders suffering with inferiority complex ఎలా అనేది ఈ మధ్య జరిగిన సంఘటనలు ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను వీడియోలో మాట్లాడిన అంశాల మీద మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ మధ్యకాలంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో విద్యా విధానంలో సాధ్యమైనంత వరకు ఒక పెద్ద ఎత్తున ప్రక్షాళన చేయాలా, నైతిక విలువలు చిన్నపిల్లల దగ్గర నుంచి స్కూల్ స్టూడెంట్స్ దగ్గర నుంచి వాళ్ళల్లో నైతిక విలువలు పెంపొందించాలా, అప్పుడు భవిష్యత్తులో వాళ్ళు సమాజానికి బాగా ఉపయోగపడతారు, మంచిగా సెటిల్ అవుతారు, మంచి మార్గం వైపు ప్రయాణం చేస్తారు. ఈ నైతిక విలువలు లేకపోతే ఖరాబ్ అయిపోతారు, చెడు మార్గాన్ని అవలంబిస్తారు అని ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో మరి కూటమి ప్రభుత్వం వారు ప్రముఖ ప్రవచనాల కర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని క్యాబినెట్ హోదాలో మరి ఒక పదవి ఇచ్చేసి పిల్లల్లో నైతిక విలువల్ని పెంచే విధంగా ఆయన్ని ప్రవచనాలు ఇవ్వాలా, పిల్లల్లో ఆ మార్పు చాగంటి కోటేశ్వరరావు గారి లాంటి పెద్ద వ్యక్తుల ద్వారా తీసుకురావాలి అని ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఒప్పుకున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, క్యాబినెట్ హోదా ఆయన ఏ రోజు కూడా ఈ రోజుకు కూడా ఉన్నప్పటికీ ఆయన తీసుకోవట్లేదు, వద్దన్నారు. నంబర్ 1. నంబర్ 2, ఆయన గొప్పతనానికి ఇది నిదర్శనం, అంత గొప్ప వ్యక్తి మహానుభావులు ఆయన. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన ప్రభుత్వం నుంచి శాలరీ కూడా తీసుకోవట్లేదు, వాటర్ బాటిల్ కూడా తీసుకోవట్లేదు, టెలిఫోన్ బిల్లు కూడా ప్రభుత్వం నుంచి పేమెంట్ చేయనివ్వట్లేదు, సొంతగా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు. అంటే సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం పొజిషన్ ఆయనకు ఉంది కాబట్టి ఫ్రీగా సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చారు. అటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కారం చేస్తూ, అటువంటి మహానుభావులు ఇటువంటి గొప్ప పనికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వారు రిక్వెస్ట్ చేసిన వెంటనే ఒప్పుకోవటం అనేదే ఒక గొప్ప విషయం. అయితే మొన్న రీసెంట్గా ఈ మధ్యకాలంలో పిల్లలందరినీ, తల్లిదండ్రుల్ని సమావేశపరిచి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా నైతిక విలువల మీద ఒక ప్రవచన కార్యక్రమం పెట్టారు. సో ఈ ప్రవచన కార్యక్రమంలో ప్రధానంగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ, తల్లిదండ్రుల గురించి, బంధువుల అంటే ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువుల గురించి, నైతిక విలువల గురించి స్పష్టంగా మంచి సందేశం ఇచ్చారు. ప్రధానంగా ఆయన చెప్పిన మాటలు బుల్లెట్ పాయింట్స్ మనం తీసుకున్నట్టయితే, ఒకటి, తల్లి అనే మనిషి ఇంట్లో ఉన్నప్పుడు ఒక తల్లి ఎవరికైనా తల్లే, తల్లి అంటే దైవంతో సమానం, మాతృదేవో భవ అంటే తల్లిని ప్రత్యక్ష దైవంతో సమానం. కాబట్టి తల్లిని గౌరవించాలా, తండ్రిని గౌరవించాలా అని ఆయన ఎగ్జాంపుల్స్తో సహా చెప్పారు. ఒక మాట. రెండో మాట ప్రధానంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, వాళ్ళకి చాగంటి కోటేశ్వరరావు గారు ఇచ్చిన సందేశం, ఎవరైనా పిల్లలు తల్లికి చెప్పలేని, చెప్పకూడని విషయం ఏదన్నా ఉంది అంటే వాళ్ళు తప్పు చేస్తున్నట్లు లెక్క. వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా తల్లికి చెప్పలేని పని చేయకూడదు. ఇది ప్రధానమైన కీ పాయింట్గా మనం చెప్పవచ్చు. తల్లికి కూడా చెప్పుకోలేనంత పని విషయం పిల్లోడు చేశాడంటే అది తప్పు. ఒకవేళ తప్పు చేసినా తల్లికి చెప్పండి, తల్లి క్షమించి మంచి మార్గంలో పెడుతుంది అని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. రెండో అంశం, చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసే తత్వాన్ని అవలంబించుకోవాలా అని ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు గారు చిన్నతనంలో వాళ్ళ తల్లిగారు ఒక చిన్నతనం నుంచి కష్టపడే విషయం గురించి ఒక స్టోరీ, నైతిక విలువలకు సంబంధించింది చెప్పారు. ఆ విషయం కూడా ఆయన ప్రస్తావనకి తీసుకొచ్చారు. సో కష్టపడే తత్వం చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలన్నారు. తర్వాత ఆయన ప్రధానంగా మాట్లాడుతూ, కుటుంబం అనేది నాలుగు గోడల మధ్య ఉండే కుటుంబం, ఆ కుటుంబం గోడలు బాగా ఎక్స్టెండ్ చేస్తే, విస్తృత స్థాయిలో గోడలు పక్కకి జరిపితే అది సమాజం అవుతుంది. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి విలువలు, ప్రేమ, ఆదరణ ఇవన్నీ బాగా ఎస్టాబ్లిష్ అయితే ఉంటే ఆ కుటుంబంలో పెరిగిన వ్యక్తులు సమాజంలో మంచి ఆదరణ పొందుతారు, గొప్ప వ్యక్తులుగా అవుతారు, గొప్ప వాల్యూస్తో బతుకుతారు అని ప్రధానంగా ఫోకస్ చేశారు. అంటే ఆయన చెప్పిన అంశం ఏంటంటే, మనం ఫ్రెండ్స్ని బయట సంపాదించుకోవచ్చు, అంటే ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ మనకి తయారవుతారు బయట, డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ ఆయన చెప్పే అంశం ఏంటంటే తోబుట్టువులు, అది చెల్లి కావచ్చు, లేకపోతే అక్క కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, ఈ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువుల్ని దూరం చేసుకోకూడదు. ఎందుకంటే మనం తోబుట్టువుల్ని బయట తీసుకోలేం, బయట తోబుట్టువులు దొరకరు, అది ఇంట్లోనే దొరుకుతారు. కాబట్టి తోబుట్టువులను ఇంట్లో వదులుకోవద్దు, మంచి రిలేషన్స్తో ఉండాలా, తల్లిదండ్రులను గౌరవించాలా అని ప్రధానమైన అంశాలు కొన్ని మాట్లాడారు ఆయన. ఆ మాటల్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దారుణంగా చాగంటి కోటేశ్వరరావు గారి మీద ట్రోలింగ్ చేస్తున్నారు. కారణం ఏమై ఉండొచ్చు అని మనం ఆలోచించినట్టయితే, ఒకటి, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిని పిలిచి ఇటువంటి ఒక ప్రధానమైన పొజిషన్ ఏదో ఒకటి ఆఫర్ చేస్తే ఆయన వద్దు అని అన్నారు, ఒకటి. రెండో విషయం, ఈ ట్రోలింగ్ ఇంతటితో ఈ పర్టికులర్ ప్రవచనాల మీదే కామెంట్ కాకుండా, ఈ గతంలో ఆయన జనవరిలో అనుకుంటాను తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన నాకు అదే ప్రోటోకాల్ దర్శనం ఇవన్నీ వద్దు, క్యాబినెట్ హోదా ఉన్నప్పటికీ నేను క్యూ లైన్లో సాధారణంగానే వెళ్ళి దర్శనం చేసుకుంటాను, ఎవ్రీ ఇయర్ జనవరిలో ఆయన దర్శనం చేసుకుంటారు అని చెప్పి ఆయన అని ఆ లైన్లో అట్లా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే దాని మీద కూడా విమర్శలు చేశారు, ఆయన్ని ఇగ్నోర్ చేశారు, కించపరిచారు దేవస్థానం వాళ్ళు, ఎన్డీఏ ప్రభుత్వం అని అప్పటి కూడా ట్రోలింగ్ చేశారు, అంటే బ్లేమ్ చేశారు. ఇప్పుడు ఈ ప్రవచనాల మీద వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉలిక్కి పడుతూ కామెంట్ చేస్తున్నారు. ఏమంటే ఈయన మాట్లాడిన మాటల్ని వాళ్ళకి అన్వయించుకుంటున్నారు. అంటే తల్లిని గౌరవించాలా, కుటుంబంలో తోబుట్టువుల్ని దూరం చేసుకోకూడదు, అప్పుడే సమాజంలో మనం గొప్ప వ్యక్తులుగా విలువలతో బతుకుతాం, ఇంట్లో విలువలతో ఉంటే అని మాటల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్ రెడ్డి గారి కుటుంబానికి అన్వయించుకొని, అంటే జగన్ రెడ్డి గారి తల్లిని చెల్లిని బయటికి దొబ్బేశారు. తండ్రి గారు చనిపోతే ఆ రోజుల్లో మరి ఆ కార్యక్రమాలు పూర్తి కాకుండా కూడా నేనే ముఖ్యమంత్రి అని సంతకాల సేకరణ ప్రయత్నం చేశారు. సో ఆ విధంగా వీళ్ళు అన్వయించుకొని Chaganti koteshwarrao గారు లాంటి మహానుభావాన్ని విమర్శించటం అనేది ఎంత దారుణమైన విషయం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ శ్రేణులు కానీ, ఆ నాయకులు కానీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవుతున్నారు ఒకటి. రెండోది, నైతిక విలువలు ఉండక్కర్లేదు పిల్లలకని వాళ్ళు అనుకుంటున్నారా? అంటే పిల్లలు నైతిక విలువలతో పెరిగితే భవిష్యత్తులో గొప్పవాళ్ళుగా అయితే వీళ్ళకి రప్ప రప్ప అని రెచ్చగొట్టడానికి యూత్ ఉండదు అన్న భయమా? లేదు, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు అని ఎవరన్నా చెప్తే వాళ్ళకి నచ్చదా? ఎందుకంటే వీళ్ళకి రప్ప రప్ప లాంటి మనుషులు కావాలా, నేర చరిత్ర కలిగిన వాళ్ళు కావాలా, గంజాయి బ్యాచ్ కావాలా? ఇట్లా ప్రవచనాలు చెప్పి పిల్లల్ని మంచివాళ్ళుగా నైతిక విలువలతో పెంచితే వీళ్ళకి ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? మరి ఎందుకు ఇటువంటి గొప్ప వ్యక్తి మీద విమర్శలు చేస్తున్నారు? ఇది ఒక్కటితోనే ఆగలేదు. మనం గతంలో ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే 2023లో మరి ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా విజయవాడలో ప్రముఖ నటుడు రజనీకాంత్ ఆ సందర్భంగా వచ్చేసి ఆయన రజనీకాంత్ గారు ఎన్టీ రామారావు గారికి ఆయనకి ఉన్న అనుబంధాన్ని గుర్తు తెచ్చుకొని కొంత ఉపన్యాసం చేసే ప్రక్రియలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకున్న రిలేషన్ కూడా గుర్తు చేసుకొని ఆ సందర్భంలో వ్యాఖ్యలు చేస్తే దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2023 జనవరిలో కూడా మరి రజనీకాంత్ లాంటి మహా స్టార్ని తీవ్రంగా విమర్శించారు. ఆయన బాడీ షేమింగ్ కూడా చేశారు. ఆ విషయంలో మరి ఆ విధంగా బ్లేమ్ చేయటం వల్ల ఫలితాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుభవించారు. ఎందుకంటే రజనీకాంత్ లాంటి ఒక స్టార్ హీరోకి ఒక తమిళనాడు కాదు, కర్ణాటక కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, అన్ని రాష్ట్రాల్లో అత్యంత ఫాలోయింగ్ ఉన్నటువంటి మహానటుడు ఆయన. ఆయన ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలకు వచ్చినప్పుడు మాట్లాడితే దాన్ని, ఆ సందర్భాన్ని కూడా రజనీకాంత్ను కూడా బ్లేమ్ చేసే విధంగా వీళ్ళు తీసుకున్నారు. అంటే ఈ రోజున మరి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన దాంట్లో అంటే మంచి చెప్పి నైతిక విలువలు పెంచుకోవాలని మాట్లాడితే అది జగన్ రెడ్డి కుటుంబానికి అన్వయించుకొని ఈయన తల్లిని చెల్లిని గంటేశాడు కాబట్టి ఈ కుటుంబంలో నైతిక విలువలు పెంపొందించుకోలేదు కాబట్టి అది చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడితే వీళ్ళు అన్వయించుకొని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండి ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం అనేది సభ్య సమాజం కాదు, పార్టీలకు అతీతంగా ఏ ఒక్క వ్యక్తి దీన్ని హర్షించరు అన్న విషయాన్ని ఆ పార్టీ శ్రేణులు గ్రహించాల. ఎందుకంటే మంచి విలువలు పెంచుకోండి అని చెప్తా ఉంటే వీళ్ళు వాళ్ళ జగన్ రెడ్డి గారి కుటుంబానికి అన్వయించుకొని ఇటువంటి జాడ్యం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ జగన్ రెడ్డి కానీ బయటికి పడితే వాళ్ళకి మంచిది, సమాజానికి మంచిది, ఆ పార్టీకి కూడా మంచి జరుగుతుంది. అంతే తప్ప తల్లిని, తండ్రిని, కుటుంబాన్ని, తోబుట్టువుల్ని, నైతిక విలువల్ని గురించి మాట్లాడితే కూడా విమర్శించేంత నీచమైన స్థాయికి వాళ్ళు దిగజారారనేది చాలా బాధాకరమైన అంశం. వాళ్ళు దీన్ని గ్రహించి బయటపడితే వాళ్ళకి మంచిది అని చెప్పేది మనం స్పష్టంగా చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.